లైవ్ కట్ వస్తుందా?
సిగ్నల్ లేదు బ్రో.
అంటే క్వాలిటీ వస్తలేదా? ఆ? మరి ఎట్లా వస్తుంది? అదే అన్న, అది సిగ్నల్ కట్ అయింది, ఇప్పుడు వస్తుంది. కంటిన్యూ వస్తుంది చూడు, కంటిన్యూ వస్తుంది చూడన్న ఇప్పుడు. సబ్స్క్రైబర్ తక్కువ.
అలా ఎద్దుల వెనక్కి కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభ రాజులు BLK bulls Venkatagiri Giddanjaneya స్వామి వారి ఆశీస్సులు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా.
హలో, ఎద్దుల వెనకబడి పోకూడదండి,
ఎద్దుల వాళ్ళు ఎవరు తిరగకూడదు, అందరూ బయటే ప్లీజ్.
ముందే బెదురుతున్నాయి, మీరు పక్కకు పోవాలి.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 33 సెకండ్లలో పూర్తి చేసి కార్యక్రమానికి ఏబిఎం సంఘం మొదటిసారి ప్రయత్నం చేసింది, సక్సెస్ అయినారు పెద్ద మందిలో. దాతల సహకారంతో ఈ గ్రామం నందు ఏబిఎం సంఘము మరియు పెద్ద మనుషుల యొక్క సమక్షంలో జనాదరణ బాగా ఉంది. అందరికి భోజనాది వసతులు ఏర్పాటు చేసినటువంటి దాతల సహకారం కూడా గొప్పది. అందరికి కూడా ధన్యవాదాలు. రెండవ రౌండ్ పూర్తయినది. 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 32 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి భారీ మెజార్టీ 86 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
10,000 కంప్లీట్ ఈరోజు.
వెంకటగిరి గిట్టాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో PLK bulls Shashank Shreya, Venkatagiri village.
హలో మంచినే వాళ్ళు అడిగితే బాగుండదు.
మూడవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేశారు.
చూసుకున్నా మంచి మళ్ళా మంచి అడిగితే బాగుండదని
ఇదే మూడవ రౌండ్ను పిఎస్ఎస్ రెడ్డి గారు సుబ్బరాయని కొత్తూరు వారి ఎద్దులు 3 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేశారు. అనగా మొదటి స్థానానికి 40 సెకండ్ల భారీ ఆధిక్యతలో ప్రయాణిస్తున్నాయి. పోరాటం మంచి రసకంగా ఉంది. ఇప్పటి నుండి కథ అసలైన వీరోచిత మహాభారత సంగ్రామం.
ఎవరు ఉండదు లేదా బండగారి జత ఎన్నో స్థానంలో ఉన్నాయి అన్న? రెండో స్థానంలో ఉన్నాయన్న.
ఈ బండను చివరి 7 నిమిషాలు గుంజినోడే పనాడు. ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ లో ఉంది కథ అంతా.
ఫస్ట్ లో ఉన్నారంటే ఫస్ట్ బిఎస్ఎస్ రెడ్డి, సెకండ్
రవణాడ పెట్టినాడు సరిగ్గా చూసి కొడికత్తు లెక్కల ఫైటింగ్. నాలుగవ రౌండ్ నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 35 సెకండ్లు
ఇక్కడ
ముందంజలో కొనసాగుతున్నాయి.
ఈ చిన్నవాళ్ళ దగ్గర అందరు లోపలికి వచ్చినారు, బయటికి పంపించండి.
వెంకటేశన ఈరోజు దగ్గర గౌరవనీయులు వెంకటేశ్వర గారిని స్వాగతిస్తూ శ్రీరంగాపురం కొండపైన 18 పెద్ద మనిషికి స్వాగతం సుస్వాగతం. బండలగడపొడి న్యూ కేటగిరీ గమనించవలసిందిగా విజ్ఞప్తి. ఐదవ రౌండ్ తర్వాత గాడి రెడీ రావాలా? ఆరవ గాడి కోట దగ్గరికి.
లైవ్ సౌండ్ వస్తుందా?
ఐదో రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న సుబ్బరాయని కొత్తూరు పాణ్యం వారి కంటే కూడా ఐదవ రౌండ్లో 34 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాడు.
ఎద్దు ఎద్దు
ఆధిక్యతను చూపుతూ ఉన్న ఎద్దులు వెళ్ళే రౌండ్ 6.
ఇక్కడ పోతాదిలే.
భారీ ఆధిక్యత.
సౌండ్ వస్తుందా లేదా?
రైట్, ఆరో కాదు రావాలా? నేను 7. ఆరో కాదు రెడీగా రావాలా? ఒకసారి సెక్రటరీ ఆరో కాదు.
నెమలి వెంకటరమణారెడ్డి, నెమలి వెంకటరమణారెడ్డి.
వేంపేట రమణారెడ్డి, వేంపేట రమణారెడ్డి గారు రావాలా రెడీగా?
సౌండ్ వస్తుందా?
6. కనకపొడి రేగుతుంది. వడ్లరామాపురం గ్రామం, ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారు ఏబిఎం సంఘం ఆధ్వర్యంలో మొట్టమొదటిసారి ప్రయత్నం దాతల సహకారంతో 100కి 100 రూపాయలు విజయవంతమైంది. సంఘ పెద్దలు, సంఘ సభ్యులు, భాగస్వాములైన ప్రతి ఒక్కరూ దాతలకు ధన్యవాదాలు.
BLK bulls అన్న.
ఆరవ రౌండ్ పూర్తయింది. 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో 29 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి.
సౌండ్ వస్తుంది కదా? అది నేను మళ్ళీ తర్వాత పెడతా, మళ్ళీ అది స్పీడ్ పెరుగుతుంది.
మెజార్టీ ఉంది, కాస్త తగ్గింది.
210.
ఏముంది?
హాయ్ అన్న అశోక్ అన్న, హాయ్ అన్న.
దాదాపు అర్ధ నిమిషం మెజార్టీలో కొనసాగుతున్నాయి రౌండ్లో. అయితే ఇప్పటి నుంచి అసలైనటువంటి ఫైటింగ్ ఏడవ రౌండ్ నుంచి కథ చూద్దాం.
అశోక్ అన్న లైవ్ కట్ అవుతుందా అని వస్తుందా అన్న లైవ్?
ఓపిక బట్టి లాగాలైతే పిల్లలు పెద్దలు సంఘం బాగా చక్కగా సహకరిస్తున్నారు. వచ్చిన వారికి అందరికీ టిఫిన్ భోజనాలు బ్రహ్మాండంగా అరేంజ్ అయినాయి. వారు పెట్టుకునే పనిని ఏబిఎం సంఘము బాగా చక్కగా చేసింది. జనం బాగా వచ్చారు, ఎద్దులు కూడా మంచి ఎద్దులు వచ్చాయి, పని బాగా ఉంది. దేవుని దయ వారికి మరింత ఉత్సాహాన్ని కల్పించాలని కోరుకుంటున్నాం.
ఓకే వినోద్ అన్న, సిగ్నల్ లేదన్న. వీడియోలు తీస్తే చూసే వాళ్ళకు మళ్ళీ అందుకే ఇబ్బంది అయితే వీడియోలు అప్పుడు వేయాలనుకో.
వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్, ఏడవ రౌండ్ పూర్తయినది. అనగా 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 21 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో 26 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి.
తెలంగాణ
వచ్చే రౌండ్ 8.
గద్వాల్.
ఫైటింగ్ వారాహోరి పడింది. అయినా ఆధిక్యత ఉంది, అర్ధ నిమిషం కాస్త తగ్గుతుంది. ఇప్పటి నుంచి ఓరాహోరి బిఎస్ఎస్ రెడ్డి గారు వర్సెస్ బిఎల్కే బుల్స్. మీరు వచ్చే రౌండ్ 8.
తర్వాత కాడి రెడీ రావాలా? ఆ చివర ఈ చివర గిర్రె తగలాలంటే చూడు, మన మంది కావాలంటే ఆ చివర ఈ చివర బాగా గిర్రె తగిలినాకనే రాడ్డు తీయండి. మీకు అంత తెలియని విషయం ఏం కాదు, స్పీడ్ ఉంటారు అందరికీ కూడా ఐడియా.
లైవ్ చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రదర్. మరి కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
మహిళలు ఆదరణ కూడా బ్రహ్మాండంగా ఉంది. 8వ రౌండ్ పూర్తయినది. 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానాన్ని కేవలం 8 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. తగ్గింది బాగా మెజార్టీ. ఈ రౌండ్ 8వ రౌండ్ వచ్చేటప్పుడు బాగా స్లో అయిన ఎద్దులు ఆధిక్యత తగ్గిపోయింది. వెళ్ళే రౌండ్ 9 పద.
బాగున్నా 10K subscribers reach అయినా ఈరోజు. కట్ అవుతుంది, సిగ్నల్ రావట్లేదు జనాభా ఎక్కువ ఉన్నందువలన.
9వ రౌండ్ పూర్తయినది. వెంకటగిరి బిఎల్కే బుల్స్ ఎద్దుల ఓనర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ 50 సెకండ్లలో పూర్తి చేశారు.
ఐదు ఎదురా.
రెండవ స్థానంలో కొనసాగాలంటే రెండవ స్థానంలోకి రావాలంటే 13 నిమిషాలు కంప్లీట్. మీకు.